అదే
వాళ్ళు కూడా వస్తున్నారు.
సుబ్బయ్య గారి బజార్న మేము ప్రతి సంవత్సరం బతుకమ్మ వేసుకుంటూ 10, 40 మంది, 30 మంది కలిసి మేము కోలాటంతో చక్కగా సరదాగా మంచిగా ఆడుకుంటుంటాము. ప్రతి సంవత్సరం, ఇప్పుడు కాదు, 50 సంవత్సరాల నుంచి. అంతకుముందు మా అక్క వాళ్ళు వేసుకున్నారు, తర్వాత అలా అయ్యాం, తర్వాత మేము వేసుకున్నాం, మా తర్వాత మా పిల్లలు, ఇలా ఈ విధంగా జరుగుతుంది. మంచిగా జరగాలి, మంచిగా సాగాలని ఆ అమ్మవారిని కోరుకుంటూ మంచిగా ఉండాలని దీవిస్తున్నాము.
ఇంకెవరైనా మాట్లాడారు?
పేరు హాసినీదేవి. నేను 6వ తరగతి చదువుతున్నాను. ఇది వంగా సుబ్బయ్య గారి వీధి. ప్రతి సంవత్సరం బతుకమ్మ జరుపుకుంటాము. ఈరోజు మొక్క నాటుతున్నాము మేము. 20 నుంచి 40 మంది అందరూ వచ్చి మొక్క నాటి సంబరాలు చేసుకుంటారు. నాకు తెలియకపోయినా మా అమ్మ రావడం వల్ల నేను ప్రతి సంవత్సరం వస్తాను. మా చెల్లెలు అందరూ ఇక్కడికి వచ్చి బతుకమ్మ జరుపుకుంటారు.
స్టార్ట్.
నా పేరు జెస్సీ తేజశ్రీ. వంగ సుబ్బయ్య గారి వీధిన బతుకమ్మ సంబరాలు జరుపుకుంటున్నాం. ప్రతి సంవత్సరం మేము చెట్టేస్తాం.
చెప్పు.
ఇలాంటి కార్యక్రమాలు మా అమ్మ మా నాన్నల్ని చూసి నేర్చుకుంటున్నాం, పెద్దల్ని చూసి.
ప్రతి సంవత్సరం మా తరం కూడా మేము కూడా ఇలాగే ఆడుకుంటాం.
ప్రతి సంవత్సరం మేము మొక్కలు నాటి
ఇట్లా ఆడుకుంటాం మేము కూడా.
వాళ్ళే బాగానే చెప్పింది.
పోయినసారి చెప్పిందిగా జెస్సీ.
చిన్న వయసుగా ఆ వయసులో మాత్రం చెప్పిందని గొప్పే. ఇంకెవరైనా మాట్లాడారంటే చెప్పండి.
మంచిగా చెప్పొచ్చు.
మందులు వాడినప్పుడు బాగానే ఉంది కానీ ఇప్పుడు బాగా నొప్పి టాబ్లెట్లు అవి వాడతాను. అసాధారణంగా.
డబ్బాలో పోతే రోజు.